బొప్పేపల్లి ఇమాం కాసిం వాళ్ళకి దోస్తాది. ఈయన సామాన్యుడు కాదు, ఒక మహాశక్తి అంతడు. మన గ్రామాన్ని బాగా కాపాడుతున్నాడు. మన వారికి ఎక్కడ ఏ లోటు లేకుండా మన కాశీం స్వామి మన గ్రామాన్ని అంతా కాపాడుతున్నాడు. అందుకే ఈయన స్వామి చరిత్ర దండిగా ఉన్నది. మీరందరూ ఒక భక్తితో ఆయనకు గంధము చేస్తున్నారు. ఎవరూ గలాటా చేయకోకుండా భక్తాదులంతా వచ్చి అందరూ గంధ గంధం చేయ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈయన బొప్పేపల్లి ఎనభై మన ఊరు కాదు. ఆయన ఒక బండ కోరినాడు. ఒక బండ కోరి అక్కడ ఇంటి వేసి వచ్చినాడు. మన ఆయన తమ్మాపురం వచ్చినాడు. ఒక బండ బండ మీద ఇల్లు గుడి ఉండాలని ఆయన ఆయన ముందు ఆయన గుడి ముందర బండ ఉండాలని కోరాడు ఆయన అక్కడి నుంచి. కాకపోతే ఆయన తమ్మాపురంలో కూడా కొనదలుచుకోలేదు. ఆయన గుడి ముందర బండ లేదని చెప్పి మన గ్రామానికి వచ్చినాడు. మన.